ఏం బాగుండడం లే వాలంటీర్ సీను ఐదు సంవత్సరాల నుంచి ఒకటే కష్టాలు కష్టాలు అందరికి ఉండేవిలే గాని పిల్లలు ఏం చేస్తారు నా కూతురు దీపోయిన సంవత్సరం డిగ్రీ అయిపోయింది అప్పటి నుంచి ఖాళీగా ఉంది గవర్నమెంట్ ఉద్యోగానికి అప్లై చేయమా అంటే నోటిఫికేషన్ ఏం పర్లేదంటాంది కొన్ని ప్రైవేట్ కన్నా అప్లై చేయమా ఉద్యోగానికి అంటే కంపెనీలు ఏం కనిపించలేదంటాంది సీను అవును నీ కూతురు ఏం చేస్తుంది నా కూతురు పక్క పెద్ద కంపెనీలో పని చేస్తుందిలే అవునా పక్క రాష్ట్రంలోనా అదేంది సీను మన సాక్షి టీవీలో జగన్ అన్న ఏదో చాలా కంపెనీలు తెచ్చేసినాడని చెప్తా అన్నారు మా పాప ఏమో ఆ కంపెనీలు కనిపించలేదని చెప్తా అంది నాకు చదువు రాదు సీను నేను ఎతకలేను నువ్వు గవర్నమెంట్ లో పని చేస్తాన్నావు కదా ఆ కంపెనీలు ఎవరు రెండు ఉంటే చెప్పు సీను మా పాపకి చెప్పి ఉద్యోగం అప్లై చేయమని చెప్తా ఈ ఒక్క సహాయం చేసీను మాట్లాడే ఉలికో పలుకోం కంపెనీలు లేవా కంపెనీలు జగన్ తెచ్చింది చిన్న కంపెనీలు కాదమ్మా చాలా పెద్ద కంపెనీలు ఇప్పుడు శంకుస్థాపన ఈసారి అన్నకి ఇంకో ఛాన్స్ ఇచ్చి ఓటిద్దాము ఈసారి బా బిర్యానా కడతారులే అంతవరకు నీ కూతుర్ని కూలీకి తీసుకొని పోలేతో బుద్ధిందా లేదా ఏం అన్నావు నువ్వు నా కూతుర్ని కూలి పిలుచుకొని నాతో పాటు మళ్ళీ ఇంకో ఛాన్స్ ఇయాలనా అసలు సిగ్గుందా నీకు ఈ రాష్ట్రంలో ఉద్యోగం లేక నీ కూతుర్ని పక్క రాష్ట్రాన్ని పంపించిన నేను కూలి పనికి పోయి నా బిడ్డ కూలి పనికి పోయి దీనికోసమా వాళ్ళని కష్టపడి రూపాయి రూపాయి దాచిపెట్టి సంపాదించి వాళ్ళని చదివిపిచ్చింది బుద్ధుండాల్సి సీను ఇలాంటి మాటలు మాట్లాడడానికి అందుకే భావితరాల భవిష్యత్తు కోసం మన బిడ్డల బాగు కోసం బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ఈసారి మనందరి ఓటు తెలుగుదేశం జనసేన పార్టీ కూటమికే ఇదిగో సీను ఈసారి నీ ఓటు కూడా తెలుగుదేశం జనసేన కూటమికే వేస్తే నీ కూతురు పక్క రాష్ట్రానికి వెళ్ళి ఉద్యోగం చేయాల్సిన కర్మ పట్టదు మన టౌన్ లోని మన ఇంటి దగ్గర ఉద్యోగం చేసుకోవచ్చు హ్యాపీగా